రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల్లో మోస్తరు వర్షాలు, మరో నాలుగు రోజులు వానలుంటాయన్న ఐఎండీ. KTR వ్యాఖ్యలపై నల్గొండను డ్రగ్స్ ఫ్రీ జిల్లాగా మార్చేందుకు చర్యలు, సోషల్ మీడియాలో ప్రచారానికి జిల్లా యంత్రాంగం సన్నద్ధం. భూ నిర్వాసితుల సమస్యలు తీర్చని గత ప్రభుత్వం కొండపోచమ్మ కాలువలకు భూములిచ్చేది లేదంటున్న రైతులు. నాలాల బఫర్ జోన్లపై అక్రమంగా కట్టడాలకు అనుమతులు, గత ప్రభుత్వ తప్పిదాలతో Warangal జనానికి తిప్పలు. తెలంగాణ డీటెయిల్స్ చూద్దాం. కరీంనగర్ రీజియన్లోని ప్రయాణికుల సౌకర్యార్థం తెచ్చిన కరెంట్ బస్సులు కొద్ది రోజుల్లోనే రోడ్లపైకి రానున్నాయి. డీజిల్ స్థానంలో విద్యుత్ వినియోగించడం వల్ల సంస్థకు ఖర్చులు తప్పడంతో పాటు పర్యావరణానికి మేలు చేసే విధంగా తెచ్చిన కొత్త ఎలక్ట్రిక్ బస్సుల కోసం ప్రయాణికులు ఎదురుచూస్తున్నారు. హైర్ విధానంలో బస్సులు నడిపేలా జేబీఎం అనే సంస్థతో టీజీఆర్టీసీ ఇప్పటికే ఒప్పందం కుదుర్చుకుంది.
కరీంనగర్ రీజియన్లో ఎలక్ట్రిక్ బస్సులు పరుగులు తీస్తున్నాయి. ఈ రీజియన్ కు డెబ్బై ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరీ బస్సులను కేటాయించగా అందులో ముప్పై మూడు బస్సులు ఇప్పటికే కరీంనగర్ కు చేరుకున్నాయి. వీటిలో కరీంనగర్ జేబీఎస్ రూట్లో ముప్పై తొమ్మిది, కరీంనగర్ గోదావరిఖని రూట్లో తొమ్మిది, కరీంనగర్ మంథని రూట్లో నాలుగు, కరీంనగర్ కామారెడ్డి రూట్లో ఆరు, కరీంనగర్ జగిత్యాలలో ఆరు, కరీంనగర్ సిరిసిల్ల రూట్లో ఆరు బస్సులు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. మొదటి దశలో కరీంనగర్ హైదరాబాద్ మధ్య ముప్పై మూడు బస్సులు నడపనున్నారు. డీజిల్తో నడిచే సూపర్ లగ్జరీ తరహాలోనే ఉండే కొత్త ఎలక్ట్రిక్ బస్సు విశేషాలేంటో ఒక్కసారి చూద్దాం.
ప్రజా రవాణాలో భాగంగా అతిపెద్ద సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణించే వాహనం ఆర్టీసీ బస్సు. ఆర్టీసీ సంస్థకు ముఖ్యంగా ఇంధనం బాగా భారం అవుతుంది. ప్రతిసారి కూడా ఇంధన ఖర్చులతోటి ఆర్టీసీ నష్టాల బారిన పడుతుంది. దాన్ని అధిగమించేందుకు ఎలక్ట్రిక్ బస్సులను కరీంనగర్ ఆర్టీసీ టూ డిపో పరిధిలో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే దాదాపు ముప్పై బస్సులు కరీంనగర్కు చేరుకున్నాయి. దీనికోసం ప్రత్యేక ఛార్జింగ్ స్టేషన్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ ఆర్టీసీ బస్సుల ప్రత్యేకత ఏంటి, తర్వాత గతంలో ఆల్రెడీ సూపర్ లగ్జరీ బస్సులు ఆర్టీసీ సంస్థ డీజిల్ ఇంధనంతో నడుస్తున్నాయి. దానికి బదులు కరెంటుతో నడిచే ఈ బస్సులు ఇక్కడికి చేరుకున్నాయి. ఇక్కడ కొన్ని బస్సులు కూడా చూడవచ్చు మనకు. చాలా అందమైన మేకప్ తోటి చాలా లగ్జరీ ఫెసిలిటీస్ తోటి కూడా ఇక్కడ బస్సులు తీసుకొచ్చి పెట్టారు. జేబీఎం అనే ఒక సంస్థ ఈ బస్సులను ఇక్కడికి ఏర్పాటు చేసింది. కేవలం అద్దె బస్సులు ఎట్లా అయితే వీటిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారో సేమ్ అదే మోడ్లో వీటిని నడపబోతున్నారు. ఈ బస్సుకి ఆ మిగతా డీజిల్తో నడిచే బస్సులకు తేడా ఏంది, తర్వాత దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి, ఎంతమంది ప్రయాణించవచ్చు, దీని కరెంట్ ఛార్జింగ్ ఒక్కసారి చేస్తే ఎన్ని కిలోమీటర్లు పోవచ్చు, ఇట్లాంటి వివరాలన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. మిగతా ఆ ఆర్టీసీ గతంలో నడిచే డీజిల్ బండి లాగానే ఈ బండి కూడా ఉంది. సీటింగ్ కూడా చూడవచ్చు, దాదాపు నలభై ఒక్క మంది ప్రయాణికులు నడిచే కూర్చునేందుకు వీలుగా సీటింగ్ ఏర్పాటు చేశారు. దీంట్లో ఏసీ, నాన్ ఏసీ రెండు రకాలు ఉంటాయి. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నది నాన్ ఏసీ ఆర్టీసీ బస్సు. దీంట్లో చాలా క్యుషన్స్తో కూడిన సీట్లు కావచ్చు, తర్వాత ప్రయాణికులు ఆరాంసే కూర్చునేందుకు ఒరిగేందుకు వీలుగా ఉన్న చైర్స్ కావచ్చు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ బస్సులో ప్రయాణికులు తమ లగేజీని పెట్టుకునేందుకు కూడా లగేజీ ఏర్పాట్లు కూడా దీంట్లో ఉన్నాయి. తర్వాత మనకు దీంట్లో ఉన్న పవర్ ఛార్జింగ్ స్టేషన్ కావచ్చు, మిగతా బస్సుకు ఈ బస్సుకు నడిపే విధానం కావచ్చు, చాలా చూడవచ్చు. మనకి ఇక్కడ ఈ కుషన్స్ కూడా మనకు వెనకకు ముందుకు వెళ్ళేందుకు వీలుగా కూడా బటన్స్ తోటి వెనకకు ముందుకు ఇట్లా వెళ్ళొచ్చు మనకు. దానికి అనుగుణంగా కూడా ఇట్లా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ కొంతమంది టెక్నీషియన్స్ కావచ్చు, డ్రైవింగ్ చేసే వాళ్ళు కావచ్చు ఉన్నారు. వాళ్ళను అడిగి ఈ దీంట్లో ఉన్న సౌకర్యాలు చూద్దాం. బ్యాటరీ సౌకర్యాలతోటి మొత్తం పూర్తిగా నడుస్తుంది. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా మనకు దీంట్లో వర్కింగ్ కండిషన్ ఉండే చూడొచ్చు. మనకి బస్సులో ఎవరెవరు ఎక్కడ ఉన్నారో అనేది కూడా సీసీ కెమెరాలో చూసుకునే అవకాశం ఉంది. ఇట్లా ముందు వ్యూ కావచ్చు, వెనక వ్యూ కావచ్చు, తర్వాత లోపల ఉన్న ఇన్నర్ వ్యూ కావచ్చు, ప్రతిదీ కూడా చూసుకోవడానికి వీలుగా సీసీ కెమెరాల ఏర్పాటు ఉంది. కాకపోతే ఈ బస్సుకి చాలా బస్సుకి ఇక్కడ ఒక బ్యానెట్ ఉంటుంది, గేర్ సిస్టమ్ ఉంటుంది. కానీ అట్లాంటి ఫెసిలిటీస్ ఏమి లేకుండా చాలా విశాలంగా డ్రైవర్కి మాత్రం ఉంటుంది. కేవలం టోటల్గా ఆ బటన్ సిస్టమ్ ద్వారా ఈ బస్సు నడుస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు ఈ ఈ సంస్థకు సంబంధించిన టెక్నీషియన్.
అవును సార్.
ఓకే, ఏంటి ఈ మిగతా ఆర్టీసీ బస్సుకు ఈ బస్సుకు ఉన్న తేడా ఏంటండి?
ఇది పెట్రోల్ కూడా సేవ్ చేసుకోవచ్చు, అలాగే పొల్యూషన్ తక్కువ, అలాగే ఈకో ఫ్రెండ్లీ.
నడిపే విధానంలో తేడా ఏమైనా ఉంటుందా దానికి దీనికి?
దానికి దాని అయితే ఫుల్గా గేర్ సిస్టమ్ అది ఉంటుంది. దీనికైతే ఏముండదు, యాక్సిలేటర్, బ్రేకు అండ్ అలాగే హ్యాండ్ బ్రేక్ ఒకటి ఉంటుంది దీనికి. And driving mode, reverse mode.
okay, ఏదండి Hand brake ఏదండి?
Hand brake ఇదండి, hand brake and driving mode and reverse.
Okay,
ఇవి ఓన్లీ టోటల్ ఆటోమేటిక్గా సెన్సార్ సిస్టమ్. ఓన్లీ ఇది వర్క్ చేసేదంతా మామూలుగా నార్మల్గానే ఉంటుంది. ఆ బస్కి ఈ బస్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇలాగ కండక్టర్ వచ్చి విజిల్ వేయడం, బ్యాక్ సైడ్ వెళ్ళడం అటువంటిది ఏముండదు. డైరెక్టర్ అంతా డిస్ప్లేలో కనబడుతుంది. డైరెక్టర్ ఆటోమేటిక్గా రివర్స్.
ఓకే, డ్రైవరే మొత్తం చూసుకోవచ్చు.
ఎస్ సార్, అంతేనండి.
వ్యూస్లో వ్యూస్లో చూసుకొని కావాలంటే రివర్స్.
వ్యూస్లో అది డిస్ప్లేలో వస్తుంది. డైరెక్ట్ డ్రైవింగ్ మోడ్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ మోడు, నార్మల్గా న్యూట్రల్లో ఉన్నప్పుడు న్యూట్రల్ పొజిషను, అంతా ఆటోమేటిక్గా ఉంటుంది సార్.
ఓకే, ఈ ఈ బస్సు ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే ఎన్ని కిలోమీటర్లు వెళ్తుంది?
అంతే. త్రీ సెవెంటీ వెళ్తుంది sir, three seventy kilometres sir full charge.
Three seventy three seventy kilometres అంటే ఇక్కడ నుంచి హైదరాబాద్ పోయి రావచ్చు.
రావచ్చు సార్, అంతే సార్.
ఛార్జింగ్ స్టేషన్ అదంతా రెడీ అయింది ఇక్కడ.
అంతా రెడీ అయిపోయిందండి. ఇనాగ్రేషన్ కూడా స్టార్ట్ అయ్యి రూట్కి వెళ్తాయండి బస్సులు అయితే మ్యాక్సిమం.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఎక్విప్మెంట్ ఏంటండి ఇది?
ఇది M N V R box sir, S U single control unit. మొత్తం ఇక్కడ రికార్డింగ్ అయ్యేది, ఈ డెస్టినేషన్ బోర్డ్స్ అది రూట్ ఫైల్ వచ్చేది అంతా దీ బాక్స్లో అవుతుంది. హార్డ్ డిస్క్ అన్ని కెపాసిటీ అన్ని దీంట్లోనే స్టోరేజ్ అయ్యి ఉంటుంది సార్.
అవును సార్.
ఏం దానివల్ల ప్రయాణికులకు ఏం ఏం సేఫ్టీ ఇస్తున్నట్టు?
ఏం సేఫ్టీ, ఇక్కడ ఏ వస్తువు పోయినా ఎంతమంది ఎక్కారు, ఎంతమంది దిగారు, అటువంటిది ఏ ప్రా ఏదైనా కానీ దీంట్లో నోటెడ్ అయి ఉంటుంది సార్.
టీజీఆర్టీసీగా మారిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చే దీంట్లో ఉన్న చాలా ఫీచర్స్ అన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ సీసీ కెమెరా కావచ్చు, ఫైర్ అలారమ్స్ కూడా ఉన్నాయి మనకు. ఏదైనా అగ్ని ప్రమాదం లాంటి లోపల జరిగినా లేకుంటే ఎవరైనా సిగరెట్ ముట్టించినా అట్లాంటి వాటికి వెంటనే మనకు ఫైర్ అలారమ్స్ వస్తాయి. సెక్యూరిటీ ఫీచర్స్లో భాగంగా మనకు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది మనకు డెస్టినేషన్ డిజిటల్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు బయట వైపు. లోపలైతే చాలా అందమైన లుక్తో ఈ బస్సు ఉంది. మనకు పెట్రోలు డీజిల్ కాకుండా కేవలం కరెంటుతో నడపడం వల్ల ఇంధనం చాలా పెద్ద ఎత్తున ఆదా అవుతుంది. ఇప్పుడు మనకు ఈ సంస్థ ఏదైతే మనకు ఆర్టీసీని ఇక్కడ ఈ బస్సులను హైర్గా ఆర్టీసీ సంస్థకు అప్పగించిందో ఆ సంస్థకు ఆర్టీసీ వాళ్ళు కొంత మొత్తంలో చైర్ కింద ఒక సీటు కింద అని చెప్పి వాళ్ళు పే చేస్తారు. మిగతాదంతా కూడా ఆర్టీసీ నిర్వహించుకుంటుంది.
డీజిల్తో నడిచే బస్సులకు కావలసిన ఇంధనం నింపేందుకు ప్రత్యేక బంకులున్నట్లుగానే కరెంటుతో నడిచే బస్సుల కోసం ప్రత్యేక ఛార్జింగ్ స్టేషన్లు కరీంనగర్ టూ డిపో ఆవరణలోనే ఏర్పాటు చేశారు. ఇందుకోసం సంస్థ ఆరు కోట్ల రూపాయలను విద్యుత్ సంస్థకు చెల్లించింది. అయితే బస్సుకు కావాల్సిన ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పనులు, ఇతర మౌలిక వసతులను ఆర్టీసీ అభివృద్ధి చేస్తుండగా జేబీఎం అనే ప్రైవేట్ సంస్థ ఈ బస్సులను నడుపుతుందని ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. డిపోలో మొత్తం పద్నాలుగు ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చేస్తుండగా ఇప్పటికే పదకొండు పూర్తయ్యాయి. లెవెన్ కేవీ విద్యుత్ సరఫరా లైన్ వేయటంతో పాటు మూడు ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయనున్నారు. వీటిలో ఇప్పటికే రెండు ట్రాన్స్ఫార్మర్లు అమర్చారు. అచ్చం పెట్రోల్, డీజిల్ బంకుల్లాగానే ఉండే బస్సుల ఎలక్ట్రిక్ బంకుల విశేషాలు చూద్దాం.
కరీంనగర్ ఆర్టీసీ సంస్థకు వచ్చిన బస్సుల కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. దాదాపు పద్నాలుగు ఛార్జింగ్ యూనిట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ దాదాపు పదకొండు యూనిట్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక మూడు యూనిట్లు నిర్మాణం ఉన్నాయి. దీనికోసం పెద్ద ఎత్తున కూడా కరెంటు కావాల్సి ఉంటుంది. దానికోసం ప్రత్యేక అనుమతులతోటి ఒక సబ్స్టేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఆరు కోట్ల రూపాయలు ఆర్టీసీ సంస్థ ఈ ప్రత్యేకంగా కరెంటు కనెక్షన్ కోసం తీసుకుంది. ఇక్కడనే మనకు దాదాపు డెబ్బై బస్సులకు ఛార్జింగ్ పెట్టబోతున్నారు. ఒక్కొక్క బస్సు దాదాపు మూడు గంటలు ఛార్జింగ్ చేస్తే మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది ఈ ఒక్క బస్సు. దాదాపు కరీంనగర్ నుంచి మనకు హైదరాబాద్కు వన్ సెవెంటీ కిలోమీటర్స్ అంటే మనకు పొయ్యి రాగా కూడా ఇంకా కొంత ఛార్జింగ్ మిగిలే ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకమైన సేమ్ పెట్రోల్ బంకులు లాగానే ఇక్కడ ఛార్జింగ్ బంకులు చూడొచ్చు మనకు. ఈ ఛార్జింగ్ బంకులు అన్నిటి కూడా ఒకేసారి పద్నాలుగు బస్సులకు ఛార్జింగ్ చేసుకునే విధంగా మనకు పద్నాలుగు యూనిట్లు కూడా ఏర్పాటు చేశారు. ఎర్ర బస్సు నుంచి మొదలైన ఆర్టీసీ ప్రస్థానం ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సుల వరకు చేరుకుంది. త్వరలోనే కరీంనగర్లో ఈ బస్సులు రయ్యి రయ్యమంటూ తిరగబోతున్నాయి. దీనికి సంబంధించిన అన్ని సెటప్లు పూర్తయినాయి. ఒకవైపు బస్సులను అందుబాటులోకి తెచ్చి వాటికి సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు కావడంతో కొద్ది రోజుల్లోనే ప్రయాణికులకు ఎలక్ట్రిక్ బస్సుల మధురానుభూతి మిగిలబోతుంది. కెమెరామెన్ కవికుమార్తో Venkatesh, V six news, Karimnagar నుంచి.
నల్గొండ జిల్లాలో డ్రగ్స్ ను సమూలంగా అరికట్టడమే ధ్యేయంగా అధికార యంత్రాంగం ప్రయత్నిస్తోంది. గత కొంతకాలంగా జిల్లాలో యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతున్న నేపథ్యంలో వారిని సక్రమ మార్గంలో పెట్టేందుకు చర్యలు చేపడుతోంది. నేను గంజాయి వాడను అనే నినాదంతో సామాజిక మాధ్యమాల ద్వారా ముమ్మర ప్రచారం చేస్తున్నారు జిల్లా కలెక్టర్. ప్రజలంతా ఈ క్యాంపెయిన్లో భాగస్వామ్యం కావాలని పిలుపునిస్తున్నారు.
ఉమ్మడి నల్గొండ జిల్లా మీదుగా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి ఉండటంతో గంజాయి సహా ఇతర మాదక ద్రవ్యాల రవాణా ఈజీగా లభ్యమవుతున్నాయి. దానివల్ల యువత పెద్ద సంఖ్యలో మత్తు పదార్థాలకు బానిసలుగా మారుతున్నారు. అడపదడప పోలీసుల తనిఖీల్లో గంజాయి పట్టుబడుతున్నా దొరకకుండా రవాణా అవుతున్న మాదక ద్రవ్యాలు పెద్ద మొత్తంలో ఉన్నట్లు చర్చ జరుగుతోంది. ఇదే ఆసరాగా మార్చుకుని చాలా మంది జాతీయ రహదారి పరిసర ప్రాంతాల యువత మత్తు పదార్థాలకు బానిసలుగా మారుతున్నారు. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పలుచోట్ల యువత గంజాయి సహా మాదక ద్రవ్యాలను తీసుకుని రోడ్ల మీదే దాడులు చేసుకున్న సంఘటనలు జనాల్లో తీవ్ర భయాందోళనను కలిగించాయి.
యూజువల్గా సార్ ఇంటర్మీడియట్ డిగ్రీ పిల్లలు, ఈ మధ్య అయితే మేము హై స్కూల్ పిల్లల్లో కూడా ఇలాంటి అలవాట్లు అవుతున్నారని తెలుస్తున్నవి. సో టీనేజ్ అంటాం, కౌమార స్థితిలో ఇవన్నీ ఇన్ఫ్లుయెన్స్ కావచ్చు. ఫ్రెండ్స్ ఇన్ఫ్లుయెన్స్, బేసిక్గా ఒక ఫ్రెండ్ తీసుకోవడం వల్ల వాడు ఇంకొకరిని ప్రెషర్ చేయడం వల్ల క్యూరియాసిటీ, అందులో ఏముందో తెలుసుకోవాలనే ఆలోచనతో పిల్లలకు దగ్గర పడుతున్నారు. యాక్సెస్ అనేది దొరుకుతున్నది. సో వీళ్ళని మనం జాగ్రత్తగా చూసుకోగలగాలి. ఈ స్టేజ్లో మనం ఆపగలిగితే prevention is better than cure. ఒకసారి అలవాటు అయిన తర్వాత చాలా కష్టం మానిపించడం.
నల్గొండ జిల్లాలో యువత మాదక ద్రవ్యాలకు బానిసలుగా మారుతున్న నేపథ్యంలోనే జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి సీరియస్ గా ఫోకస్ పెట్టారు. యువత డ్రగ్స్ కి దూరంగా ఉండాలంటూ ప్రచార కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. పోలీసులతో కలిసి క్యాంపెయిన్ మొదలుపెట్టారు. ఇప్పటికే ప్రతి పోలీస్ స్టేషన్ కు మాదక ద్రవ్యాల గుర్తింపు కిట్టులను పంపిణీ చేశారు. డ్రగ్స్ తీసుకునే వారిపై ప్రత్యేక నిఘా పెంచారు. తొలుత డ్రగ్స్ తీసుకున్న యువతకు తల్లిదండ్రుల సమక్షంలో కౌన్సిలింగ్ ఇస్తున్న అధికారులు మళ్లీ రిపీట్ అయితే కేసులు పెడతామని హెచ్చరిస్తున్నారు.
అది ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటే ఏమవుతుంది? డ్రగ్స్ గాంజానో లేకపోతే టాబ్లెట్ ఏమో తీసుకుంటే ఏమవుతుంది? ఆ నర్వ్ సెల్స్కి ఆ డోపమైన్ అనేది రావడం బంద్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుంది? మీరు తినే సేమ్ బిర్యానీ మళ్ళీ మీకు అంత మంచిగా కనపడదు. మీరు క్రికెట్ మ్యాచ్ చూసినప్పుడు వికెట్ పడితే అంత మంచిగా కనపడదు. అట్లా మంచిగా అనుకోవాలంటే మళ్ళీ ఇంకొక డ్రగ్ తీసుకోవాలి. సో మనం ఎంత ఎక్కువ డ్రగ్ తీసుకుంటే అంత మన బ్రెయిన్కి ఆ కిక్ అనేది వస్తుంది. మిగతా చిన్న చిన్న వాటివన్నీ మన లైఫ్లో ఉండే సంతోషాలన్నీ కూడా పోతాయి.
మరోవైపు నేను గంజాయి వాడను అనే నినాదంతో వారం రోజుల పాటు జిల్లాలో సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజల్లో పెద్ద ఎత్తున అవగాహన కల్పించాలని కలెక్టర్ నారాయణ రెడ్డి అధికారులను ఆదేశించారు. డ్రగ్స్ రహిత జిల్లాగా నల్గొండను తీర్చిదిద్దటంలో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టిన మిషన్ పరివర్తన్ కార్యక్రమం తాజాగా నల్గొండలో నిర్వహించారు.
ఇటువంటి ప్రోగ్రాలు స్కూళ్ళల్లో అలాగే విలేజ్లలో కూడా కండక్ట్ చేస్తుంటే చాలా చక్కగా ఉంటుంది. తెలియని వాళ్ళకి కూడా ప్రతి ఒక్కరికి అవగాహన వచ్చి ఇలాంటి మత్తు పదార్థాలకి కిందికి అంటే వాటికి బానిసలు కాకుండా చాలా వరకు ప్రజలు కానీ విద్యార్థులు కానీ అందరూ బయటపడే కారణాల ప్రోగ్రాంలు ఇలాంటివి పెట్టాలని డాక్ నల్గొండ ఐపీఎస్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి పాటిస్తూ మేము ముందంజకు తీసుకెళ్తామని.
ఈ కార్యక్రమంలో శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డితో పాటు జిల్లా collector, multi zone two I G P Satyanarayana, S P Sarath Chandra Pawar పాల్గొన్నారు. జిల్లాలోని గ్రామాలు, మున్సిపాలిటీల్లో గంజాయి వాడుతున్నట్లు తమ దృష్టికి వచ్చిందన్నారు కలెక్టర్ నారాయణ రెడ్డి. గంజాయి అనేది ఒక సామాజిక రుగ్మత అని, దాన్ని పూర్తిగా రూపుమాపాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. యూట్యూబ్, వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో నేను గంజాయి వాడను అనే నినాదంతో ముందుకు వెళ్లాలని ఆయన పిలుపునిచ్చారు. యువత మత్తు పదార్థాల బారిన పడి బంగారు భవిష్యత్తు నాశనం చేసుకోవద్దని సూచించారు.
థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి కూడా వాడుతున్న వారు ఉన్నారు. ఇంకా మనకు ఎయిటీన్ ట్వంటీ ట్వంటీ టూలో చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో యంగేజ్లో ఆ పిల్లలను వాళ్ళ మీద కేసు పెట్టడం వల్ల వారి యొక్క కెరియర్ దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఆ విధంగా కాకుండా తెలిసో తెలియక తప్పు చేసిన ఆ పిల్లోని మనం సరిదిద్దాలనే ఉద్దేశంతోన వారికి అవేర్నెస్ క్రియేట్ చేయడము, కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతూ వస్తుంది.
రాష్ట్రంలో డ్రగ్స్ ప్రధాన సమస్యగా మారిందని, డ్రగ్స్ రహిత తెలంగాణ కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని శాసనమండలి chairman Gutha Sukhender Reddy, multi zone two I G P Satyanarayana పిలుపునిచ్చారు. మత్తు పదార్థాల వినియోగం వల్ల కలిగే అనర్థాలపై కళాశాలలు, పాఠశాలల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మాదక ద్రవ్యాలు సేవించే వారిని యూరిన్ టెస్ట్ ద్వారా గుర్తిస్తూ మత్తు పదార్థాలు, మాదక ద్రవ్యాల జోలికి వెళ్లకుండా ఉండే దిశగా అనేక కార్యక్రమాల ద్వారా యువతకు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నామన్నారు.
బంగారు భవిష్యత్తు మన చేతుల్లో ఉంది, ఈ దేశ భవిష్యత్తు మన చేతుల్లో ఉంది. మత్తు పదార్థాలకు దూరంగా ఉందాం, నల్లగొండ జిల్లాను మత్తు పదార్థాల రహిత జిల్లాగా మారుద్దామని ఒక అంచనాకు వచ్చారు సార్. ఇది చాలా గర్వంగా అనిపిస్తుంది విద్యార్థులందరికీ. కాలేజీలలో మేము గత పదిహేను రోజుల నుంచి కూడా డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నాం సార్. ఎలక్యూషన్ పోటీలు పెట్టాము, ఎస్సే రైటింగ్ పోటీలు పెట్టాము, పాటల పోటీలు పెట్టాము. ఎస్పెషల్లీ అండ్ మాదక ద్రవ్యాల నివారణ మీద మాత్రమే ప్రతి ఒక్కరు కూడా పాల్గొంటున్నారు. పాల్గొనడం ద్వారా ఒక విద్యార్థి పాల్గొంటే, ఒక విద్యార్థి మారితే సమాజంలో ఒక ఇల్లు మారుతుంది సార్.
మాదక ద్రవ్య రహిత నల్గొండ జిల్లాగా ఏర్పాటు చేయడం కోసం ఉమ్మడి నల్గొండ జిల్లాలో అవగాహన సదస్సులు ఏర్పాటు చేస్తున్నారు. మత్తు పదార్థాలకు బానిసలై యువత బంగారు భవిష్యత్తును పాడు చేసుకోవద్దని కోరుతున్నారు.
మంచిర్యాల జిల్లా చెన్నూరు మండలంలోని కొమేర ప్రాథమిక పాఠశాలలో నూతన బోర్ పనుల్ని ప్రారంభించారు కాంగ్రెస్ నాయకులు. పాఠశాలలో నీటి ఎద్దడి ఉందని స్థానికులు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి దృష్టికి తీసుకెళ్లారు. వెంటనే స్పందించిన ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి డీఎంఎఫ్టీ నిధులు మంజూరు చేశారు. సమస్యను పరిష్కరించినందుకు ఎమ్మెల్యే వివేక్ కు పాఠశాల సిబ్బంది, గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు.
అమెరికాలో మరో తెలుగు యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. హన్మకొండ జిల్లా ఆత్మకూరుకి చెందిన రాజేష్ రెండు వేల పదిహేనులో ఎంఎస్ ట్రైనింగ్ ఉన్నత చదువుల కోసం అమెరికా వెళ్లాడు. ఇప్పటి వరకు బాగానే ఉన్నాడు. కానీ మూడు రోజుల క్రితం రాజేష్ మృతి చెందినట్లు కుటుంబ సభ్యులకు ఫోన్ చేశారు స్నేహితులు. దీంతో రాజేష్ స్వగ్రామం ఆత్మకూరులో విషాదం నెలకొంది. ప్రభుత్వం జోక్యం చేసుకుని రాజేష్ మృతదేహాన్ని స్వగ్రామానికి తీసుకురావాలని కోరుతున్నారు కుటుంబ సభ్యులు, బంధువులు, గ్రామస్తులు. రాజేష్ తండ్రి కూడా తొమ్మిది నెలల క్రితం మృతి చెందాడు. Orugallu అనగానే చరిత్రాత్మక నగరమని ఎంతో గొప్పగా చెప్పుకుంటాం. కానీ చిన్నపాటి వర్షం పడితేనే చాలు వరదతో రోడ్లన్నీ చెరువుల్ని తలపిస్తున్నాయి. Warangal నగరంకి వరద ముంపు తప్పించేందుకు సాంకేతిక నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికలు అమలు చేయాలని ప్రభుత్వం నుంచి ఆదేశాలొచ్చాయి. నాలలపై నిర్మాణాలకు అనుమతులు ఇచ్చేసిన జీడబ్ల్యూఎంసీ అధికారులు ఇప్పుడు తలలు పట్టుకుంటున్నారు.
Warangal మహానగరంలో అరవై ఆరు డివిజన్లలో పద్నాలుగు వందలకు పైగా కాలనీలున్నాయి. అందులో ఆరు వందలకు పైగా కాలనీల్లో ఇంటర్నల్ డ్రైనేజీ సిస్టమ్ అనేది లేకుండా పోయిందని స్థానికులు వాపోతున్నారు. వర్షం పడితే రెండు వందల కాలనీలు ప్రతి ఏటా నీటిలో మునిగిపోతున్నాయి. కాశీబుగ్గలోని మున్సిపల్ సర్కిల్ కార్యాలయం ముందు చూస్తే అధికారుల నిర్లక్ష్యానికి అద్దం పడుతుంది. Warangal, హన్మకొండ ప్రాంతాల్లో పది ప్రధాన నాలాలున్నాయి. ప్రతి ఏటా వర్షాకాలంలో సుమారు రెండు వందల కాలనీలు నీట మునుగుతున్నాయి. నాలాల ఆక్రమణతో వరద నీరు బయటకు వెళ్లడం లేదు. గ్రేటర్ Warangal వరద నీటి ప్రవాహానికి నాలాలకు ఆక్రమణల ముప్పు తొలగడం లేదు. వర్షాలు పడినప్పుడల్లా వరద నీరు లోతట్టు కాలనీలను ముంచెత్తుతున్నాయి. గతంలో అధికార పార్టీకి చెందిన కొందరు ప్రజాప్రతినిధులు అధికారుల అండదండలతో నాలాల బఫర్ జోన్లలో లెక్కలోకి తీసుకోకుండా యథేచ్ఛగా నిర్మాణాలు చేపట్టారు. ఆ స్థలంలో కొందరు అధికారులు కాసులకు కకృతిపడి ఇష్టారాజ్యంగా ఇళ్లకు పర్మిషన్లు ఇవ్వటంతో వాటిని తొలగించేందుకు నోటీసులు ఇవ్వలేకపోతున్నారు. నగరంలో నాలాల విస్తరణ పూర్తి స్థాయిలో చేపట్టలేకపోయారు.
హనుమకొండ కాపువాడ భద్రకాళి చెరువు నుంచి అలంకార్ పెద్దమోరి వరకు నూట ఇరవై అడుగుల వెడల్పుతో నాలా విస్తరణ కోసం సాంకేతిక నిపుణుల కమిటీ పర్యటించింది. నగరంలో టౌన్ ప్లానింగ్ అధికారులు ఇష్టారాజ్యంగా పర్మిషన్లు ఇచ్చినట్లు గుర్తించింది. Warangal పోతన నగర్ భద్రకాళి మత్తడి నుంచి Kakatiya musical garden, Saraswati colony, Rangampeta, Mulugu road మీదుగా అలంకార్ వంతెన వరకు నూట ఇరవై అడుగుల వెడల్పు మేర నాలా విస్తరణ చేపట్టేందుకు అక్కడి భూములను పరిశీలించారు. అందులో ఎనభై శాతం పట్టా భూములున్నాయని గుర్తించారు.
మూడు టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేసింది. కానీ ఇది ఇదివరకు కూడా స్ట్రైకింగ్ ఫోర్స్ ఉంది. ఇప్పుడు కూడా టాస్క్ ఫోర్స్ బృందాలను ఆక్రమణల్ని కూల్చేయడానికి, నాలాల విస్తరణ చేపట్టడానికి, తర్వాత మనకు ఈ ఆక్రమణల్ని నిరోధించడానికి. అయినా ఈ టాస్క్ ఫోర్స్ బృందాలకు ఎటువంటి అధికారాలు వాళ్ళు ఏమీ చేయలేరు కాబట్టి ఈ పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, హైదరాబాద్లో మీరు ఎట్లయితే హైడ్రా అటువంటి ఒక మంచి సంస్థను, మీరు బలమైన సంస్థను నెలకొల్పారు, విశేషమైన అధికారాలు ఇస్తూ, ఇక్కడ కూడా అటువంటి సంస్థను నెలకొల్పితే తప్ప నాలాల విస్తరణ, అక్రమ నిర్మాణాల అడ్డుకోవడం తర్వాత ఇటువంటి సాధ్యం కాదు.
ఈ నాలాల విస్తరణ చేయాలి అన్నా, లేకపోతే ప్రైవేట్ అక్రమ ఆస్తులను తొలగించాలన్నా, నూట ఇరవై అడుగుల మేరకు నాలాలను విస్తరించాలన్నా, హైదరాబాద్లో ఎట్లయితే హైడ్రా లాంటి ఒక వినూత్నమైనటువంటి ఒక స్వతంత్ర ఏజెన్సీ సంస్థను తీసుకొచ్చారో అట్లాంటి ఒక స్వతంత్ర ఏజెన్సీ సంస్థని Warangal మహానగరంలో కూడా తీసుకురాకపోతే.
ఇవి తెలంగాణ అప్డేట్.